చూడండి, sarees చూస్తున్నామండి. ఇది మొత్తం అంతా మనకి మంచి ఫాయిల్ ప్రింట్తో వచ్చిందండి. టూ సైడ్స్ కూడా చాలా మంచి డిజైన్ వచ్చింది. చూసారు కదా, హెవీ డిజైన్ అండి. ఇది ఇది ఫాయిల్ ప్రింట్. మనకి పట్టు చీర చీరలకి ఎట్లా అయితే షైనింగ్లో వస్తుందో డిజైన్ అనేది, బోర్డర్ అన్ని అట్లానే వస్తాయి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇట్లా వచ్చింది ఫాయిల్ ప్రింట్. చూడండి, మనకి ఎక్కడా కూడా ఫాయిల్ ప్రింట్ అనేది పోదు. ఇట్లా అన్నా కూడా మనకి పోదండి. వాష్ చేసేసుకోవచ్చు చక్కగా.
Eight colour.
Okay, దీంట్లో మనకి ఎయిట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఒక్క శారీ అయితే ఓపెన్ చేసి ఎందుకు చూపిస్తున్నానంటే మీకు కలెక్షన్ ఎలా ఉంది, శారీ పన్నా ఎంత వచ్చింది అని తెలియడానికండి. ప్రైస్ వన్ ఎయిటీ. దీని ప్రైస్ కూడా మనకి వన్ ఎయిటీ రూపీస్ పడుతుందండి. ఇవి కూడా మీరు సింగిల్ sarees కావాలంటే తీసుకోవచ్చు. మీకు రిటైల్లో కావాలన్నా తీసుకోవచ్చు, ఈ షాప్లో wholesale లో కావాలన్నా కూడా తీసుకోవచ్చు అండి. మినిమం బండల్ అయితే ట్వంటీ ఫైవ్ sarees ఉంటాయి. కానీ మీరు ఎవరైనా రిటైల్లో ఇంట్లో కట్టుకోవడానికి తీసుకోవాలనుకునే వాళ్ళు వన్ ఆర్ టూ sarees కూడా ప్రెఫర్ చేయొచ్చండి. ఎయిట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి ఈ శారీలో. ఓన్లీ వన్ ఎయిటీ రూపీస్లో ఈ కలెక్షన్ మనకి అవైలబుల్ ఉంది.
చూడండి, నెక్స్ట్ మనం చూసే కలెక్షన్ వచ్చేసి మనకి సిల్వర్తో ఫాయిల్ ప్రింట్ అండి. ఇది రెప్లికాగా వచ్చి మిర్రర్ వర్క్ ఎట్లా వస్తుందో అట్లానే వస్తుంది. చూడండి, ఎన్ని మీటర్స్ వస్తుంది ఇది? ఓకే, మనకి బ్లౌజ్ రాదండి, సిక్స్ మీటర్స్ వస్తుంది శారీ అంతా. దీనిలో చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. కలర్స్ అన్నీ చూపిస్తాను ఇప్పుడు మీకు వన్ బై వన్. చూడండి, ఇదిగోండి కలర్. దీంట్లో మనకి మంచి మిరపపండు red and maroon colour combination. Next వచ్చేసి మనకి పర్పుల్ అండ్ పింక్ కాంబినేషన్ వచ్చింది చూడండి. ఈ కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. డిజైనర్ బ్లౌజ్ వేసినట్లయితే చాలా బాగుంటాయి చూడడానికి, మంచి డిజైనర్ శారీ లాగా ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి దీనిలో కూడా చూడండి మంచి బ్రౌన్ అండ్ మరూన్ కాంబినేషన్ అండి. ఇది పైన వచ్చేసరికి మనకి మంచి ఎల్లో కూడా వచ్చింది, మిక్స్డ్లో వచ్చే కలెక్షన్స్. నెక్స్ట్ చూడండి, sky blue and light blue, navy blue అంటాం కదా, navy blue and sky blue వచ్చాయి. లోపల వచ్చేసరికి మనకి ఇట్లా స్కై బ్లూ ఇట్లా వస్తుందండి, స్కై బ్లూ వస్తుంది. నెక్స్ట్ దీనిలో ఇంకో కలర్ అవైలబుల్ ఉందండి, గ్రీన్ కలర్ అవైలబుల్ ఉంది చూడండి. గ్రీన్ కలర్ అవైలబుల్ ఉంది, పెసర గ్రీన్ అంటారు దీన్ని. నెక్స్ట్ మనకి black and brown, brown mango yellow colour combination అండి ఇది. ఈ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్న కలర్స్ ప్రజెంట్. దీని ప్రైస్ ఎంత పడుతుంది చూడండి, లోపల ఇట్లా ఎల్లో వచ్చింది చూడండి.
దీని ప్రైస్ వచ్చేసి మనకి వన్ ఎయిటీ రూపీస్ అండి. ఇవన్నీ వితౌట్ బ్లౌజెస్ చూపిస్తున్నాం ఈరోజు. స్క్రీన్ పైన షాప్ నెంబర్ అయితే స్క్రోల్ అవుతుందండి. మీకు ఎవరికైనా ఈ కలెక్షన్ నచ్చినట్లయితే మీకు కావాలంటే టెన్ sarees తీసుకోవచ్చు, వన్ శారీ కూడా తీసుకోవచ్చు అండి. ప్రైస్ అనేది మారిపోతుంది. రీటైల్గా వచ్చేసరికి ప్రైస్ అనేది థర్టీ నుంచి ట్వంటీ రూపీస్, థర్టీ రూపీస్ అలా ఎక్స్ట్రా అనేది పడుతుంది. మీరు wholesale లో తీసుకున్నట్లయితే ప్రైస్ అనేది మనం వీడియోలో చెప్పిన ప్రైస్ మాత్రమే ఉంటుంది. మీరు two hundred rupees, two ten rupees అట్లా పడతాయండి సింగిల్ శారీ తీసుకోవాలంటే. అదే మనకి బల్క్లో తీసుకుంటే వన్ ఎయిటీ రూపీస్ పడుతుంది.
చూడండి, ఇప్పుడు మనం చూసే sarees వచ్చేసి మౌస్ క్రేప్లో ఫాయిల్ ప్రింట్ చూస్తున్నాము. చూడండి, కింద వచ్చేసరికి మనకి గ్యాప్ బార్డర్ వస్తుందండి. ఇట్లాగా శారీ అంతా కూడా మనకి ఫాయిల్ ప్రింట్ వస్తుంది ఇట్లా. చూడండి, శారీ ఆల్ ఓవర్ ఇది ఎల్లో అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. దీనిలోనే ఇంకా మనకి చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. చూడండి, ఇది ఒకటి వచ్చి మనకి గ్రీన్ కలర్ వచ్చింది. నెక్స్ట్ వచ్చి బ్లూ అండ్ గ్రీన్ కలర్ అండి, royal blue colour and green colour. Next వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్ అండ్ బ్లూ వచ్చిందండి. దీనిలోనే pink and green colour combination వచ్చింది. చూడండి ఇట్లా. నెక్స్ట్ బ్లూ అండ్ మనకి బ్లూ అండ్ వచ్చి పింక్ కూడా వచ్చిందండి. చూడండి ఇట్లా కలర్స్. దీనిలో మనకి ఒక టెన్ కలర్స్ వరకు అవైలబుల్ ఉన్నాయి. అవైలబుల్ ఉన్న కలర్స్ అన్నీ కూడా నేను ఈ వీడియోలో ఇట్లా చూపిస్తున్నాను మీకోసము. చూడండి, next red and green colour వచ్చింది. ఈ sarees ప్రైస్ ఎంత పడుతుంది? ప్రైస్ వచ్చేసరికి మనకి ఓన్లీ వన్ ఎయిటీ రూపీస్లోనే అవైలబుల్ ఉందండి. స్క్రీన్ పైన షాప్ నెంబర్ స్క్రోల్ అవుతుందండి. వెంటనే మీకు కావాల్సిన sarees ని ఆర్డర్ చేసేయండి. ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. చూడండి, ఇట్లా మనకి సింగిల్ కలర్ కావాలన్నా కూడా ఇట్లా సింగిల్ కలర్స్ కూడా తీసుకోవచ్చు. మీకు ఎన్ని sarees కావాలన్నా సింగిల్ కలర్లో సప్లై చేస్తారండి. చూడండి, నెక్స్ట్ మనం చూసే కలెక్షన్ ఎక్సలెంట్ కలెక్షన్ చూస్తున్నామండి. జిమిచ్చు.
ట్వంటీ ఫైవ్ కావాలి, వన్ ఎయిటీ.
ఓకే, ట్వంటీ ఫైవ్ తీసుకుంటే వన్ ఎయిటీ, సింగిల్ తీసుకోవాలంటే టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. మనకి సింగిల్ sarees ఎవరికైనా కావాలి అంటే ఈ కలెక్షన్లో సింగిల్ శారీ వచ్చి టూ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. బల్క్లో మీరు ట్వంటీ ఫైవ్ sarees ఉన్న బండిల్ తీసుకున్నట్లయితే వన్ ఎయిటీ రూపీస్ పడుతుంది. దీనిలో ఉన్న అవైలబుల్ ఉన్న కలర్స్ చూపిస్తాను చూడండి. కొన్ని కలర్స్ మాత్రమే చూపిస్తున్నానండి. జస్ట్ ఇంకా మనకి వీటిలో కలర్స్ అనేవి రెడీ అవుతూ ఉన్నాయి. చూడండి, ప్రజెంట్ రెడీ అయిపోయిన sarees అయితే చూపించాను. ఓన్లీ వన్ ఎయిటీ రూపీస్లోనే ఈ sarees అనేవి అవైలబుల్ ఉన్నాయి. ఇంకా కలెక్షన్ కలర్స్ అన్నీ కూడా ఇంకా చాలా అవైలబుల్ ఉన్నాయండి. ఈ వీడియో చూసిన వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసినట్లయితే షాప్ వాళ్ళకి ఒకసారి మెసేజ్ చేయండి వాట్సాప్లో. దీనిలో అవైలబుల్ ఉన్న కలర్స్ అన్నీ కూడా మీకు ఇమేజెస్ పంపించేస్తారు. ప్రైస్ వచ్చేసి బల్క్లో అయితే వన్ ఎయిటీ రూపీస్ అండి. సింగిల్గా తీసుకున్నట్లయితే టూ హండ్రెడ్ రూపీస్. నెక్స్ట్ మనం చూసే కలెక్షన్ వచ్చేసి కంచి బోర్డర్లో చూస్తున్నామండి. sarees చూడండి, కంచి బోర్డర్ అనమాట. ఇవన్నీ కింద బోర్డర్ వచ్చేసరికి చాలా పెద్దగా వస్తాయండి. బండల్ వైజ్గా బండల్కి వచ్చి ట్వంటీ ఫైవ్ sarees ఉంటాయి. చూడండి, మీకు కలర్స్ కాంబినేషన్స్ ఇట్లా ఉంటాయన్నమాట. చూడండి, ఇవంతా లెనిన్ క్లాత్ వస్తుందండి. ఇది మిక్స్డ్ క్లాత్ కాదు, మనకి క్వాలిటీ తెలిసిన వాళ్ళకి అర్థమైపోతుందండి. ఇది మిక్స్డ్ కాదండి, ఫ్యాన్సీలో వస్తాయి ఇవి.
చూడండి, వీటి బార్డర్స్ వచ్చేసరికి మనకి చాలా పెద్ద హెవీగా ఉంటాయి. ఎవరైనా గ్రాండ్గా పెట్టుబడులకి పెట్టాలి అనుకునే వాళ్ళకి ఈ sarees అనేవి చాలా బాగుంటాయి. బార్డర్స్ చూడండి ఎంత చక్కగా వచ్చాయో వీటికి. ఇవన్నీ కూడా మనకి ప్రజెంట్ అవైలబుల్ ఉన్న కలర్స్లో ఒక బండల్ మాత్రం చూపిస్తున్నానండి. చూడండి, ఇట్లా బండల్స్ అనేవి అయితే అవైలబుల్ ఉంటాయి మనకి. సో మీకు ఎవరికైనా ఈ కలెక్షన్ నచ్చినట్లయితే దీనిలో అవైలబుల్ ఉన్న కలర్స్ కోసం ఒకసారి మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి. ప్రైస్ ఇంతకు ముందు కన్నా చాలా తగ్గిందండి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి ప్రైస్ అనేది ఉంటుంది. తప్పకుండా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. చూడండి, వీటి ప్రైస్ వచ్చేసి మనకి wholesale లో తీసుకున్నట్లయితే టూ సెవెంటీ పడుతుందండి. రీటైల్గా ఎవరికైనా వన్ ఆర్ టూ sarees కావాలంటే త్రీ హండ్రెడ్ పడుతుందండి. ఇంతకు ముందు దీని ప్రైస్ వచ్చేసి మనకి ఫోర్ హండ్రెడ్ వరకు ఉంది. ఇప్పుడు మనకి కొంచెమే స్టాక్ అనేది అయిపోతుంది కాబట్టి ఆఫర్ ప్రైస్లో పెట్టేశారు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి మీ ఆర్డర్ అనేది ఆన్లైన్ ద్వారా బుక్ చేసేసుకోండి. చూడండి, దీనిలో అవైలబుల్ ఉన్న కలర్స్ అన్నీ ఇవ్వండి. ఇదిగోండి చూడండి, ఇట్లాగా ఈ కలర్ ఈ sarees అన్ని కూడా ఇప్పుడు రెడీ అవుతున్నాయండి. ప్రజెంట్ ఇంకా రెడీ అయిన sarees వరకు చూపించాను మీకు.